Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనము. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ఈ మాటలు దావీదు తన కుమారుడైన సొలొమోను ఉద్దేశించి పలుకుతున్న మాట. మందిరం నిర్మించే క్రమంలో దావీదు సొలొమోనుకి మరి ఈ విధంగా మాట్లాడుతున్న మాటగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే దావీదుకి మందిరం కట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు దేవుడు నాతాను ప్రవక్త ద్వారా దావీదుతో సెలవిచ్చిన ప్రకారంగా సొలొమోనుకి ఆ బాధ్యతను అప్పగించడం జరిగింది. దావీదు చేత మందిరం కట్టించుకోవడానికి ఇష్టపడలేదు, కానీ సొలొమోను చేత మందిరం కట్టించుకోవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. కాబట్టి ఆ కుమారుని ఈ తండ్రి పురికొల్పుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. నీవు పని పూనుకొనుము, నీకు దేవుడు తోడుగా ఉంటాడు అని మాట్లాడుతున్నాడు. ఆ మందిరంకు సా సంబంధించిన ప్రతి సామగ్రిని, ప్రతి పనిముట్టును, ప్రతి దానిని దావీదు ముందే సమకూర్చడం చూస్తున్నాము. అంటే మరి చాలా సందర్భాల్లో అండి, ఈ లోకరీతిగా చూస్తే వారి పిల్లల్ని పేరెంట్స్ మరి సరైన గైడెన్స్ ఇవ్వగలుగుతున్నారా? ఇక్కడ మందిరం కట్టించబడ్డం అంటే మంచి కార్యము. ఆ పని నువ్వు పూనుకో, ఆ చెయ్యి, నీకు దేవుడు తోడుగా ఉంటాడని చెప్పగలుగుతున్నాడంటే అది దేవుడు సంబంధించింది మంచి కార్యము. కాబట్టి ఆ తండ్రి అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. మరి ఈ రోజుల్లో పేరెంట్స్ పిల్లలకి ఏమని చెప్తున్నారు? మంచిని బోధించగలుగుతున్నారా? చెడు చేస్తున్నారని తెలిసినప్పుడు గద్దించగలుగుతున్నారా? ఖండించగలుగుతున్నారా? వారిని సరైన దారిలోకి తేగలుగుతున్నారా? ఇక్కడ దావీదు తన కుమారుని ఉద్దేశించి పలకబడుతున్న మాట, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగా. కానీ ఒకవైపు ధైర్యపరుస్తున్నాడు, ఒకవైపు దీవిస్తున్నాడు, తను మోటివేట్ చేస్తున్నాడండి. ఒక తండ్రిగా తను తన కుమారుడికి మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్నాడు. మరి లోకరీతిగా చూస్తే పేరెంట్స్ వారి పిల్లలకు సపోర్టుగా ఉండగలుగుతున్నారా? దావీదు సొలొమోనుకు ఎంతో సపోర్టుగా ఉన్నాడు. ఆ మందిరానికి కావలసిన సామగ్రిని అంతటినీ సమకూర్చబెడుతూ వచ్చినాడు. మరి ఈ రోజుల్లో పేరెంట్స్ పిల్లల మధ్య సరైన సఖ్యత ఉందా? ఎలా ఉంటుంది కుటుంబ జీవితంలో పిల్లలకి పేరెంట్స్తో? ఇక్కడ దావీదును ముందుంచి దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మంచి పని అది, కాబట్టి పని పూనుకో, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని దావీదు ఏ విధంగా అయితే ధైర్యపరుస్తున్నాడు తన కుమారుణ్ణి, మరి మంచి పనుల విషయంలో మన పిల్లల్ని మనము ఆ విధంగా సపోర్ట్ చేయగలుగుతున్నామా? గైడెన్స్ ఇవ్వగలుగుతున్నామా?
మనం మనం పరీక్షించుకోవాల్సిన వారిగా ఉంటున్నామని ప్రభు పేట మనవి చేసుకుంటూ, ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నారు. దేవుని సంబంధించిన పనికి పూనుకునే క్రమంలో మన బిడ్డలను మనమే పురుకొల్పేవారిగా, దేవుని పనిలో నిమగ్నమయ్యేటట్లుగా మనం సపోర్టుగా ఉండేలాగా చేయాలని ప్రభు మన యొద్ద నుంచి ఆశిస్తుంటుండగా, ఈ విధమైన సిద్ధపాటు కలిగి ప్రభు కొరకు నమ్మకంగా జీవించేవారిగా మనమందరం ఉండాలని కోరుకుంటూ మీ సహోదరి ఎలిజబెత్ రాణి.